భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్ మాంచెస్టర్ వేదికగా జరిగింది కదా. అయితే ఈ మ్యాచ్ అనేది ఊహించని మలుపులు తీసుకుంది. నిజానికి ఎప్పుడైతే భారత జట్టు చాలా తక్కువ స్కోరు చాలా కష్టపడి చేసిందో ఆ టైంలో ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లోనే భారత జట్టు ఓడిపోతుందేమో అన్నది చాలా బలంగా అనుకున్నారు. ఇక 666 పైగా పరుగులు చేసిన ఇంగ్లాండ్ జట్టు చాలా భారీ ఆధిక్యత, అంటే దాదాపుగా 312 పరుగుల ఆధిక్యత ఇచ్చిన సమయంలో ఇక భారత జట్టు రెండో ఇన్నింగ్స్ను 0 పరుగులకు 2 వికెట్లు కోల్పోవడంతో ఇక చాలా అంటే చాలా కన్ఫామ్గా భారత జట్టు ఓడిపోతుంది అనుకున్నారు. కానీ భారత జట్టు ఓడిపోలేదు, కానీ మ్యాచ్ని చాలా కష్టపడి డ్రా చేసుకుంది. ముఖ్యంగా ముగ్గురు అద్భుతమైన సెంచరీలు సాధించి ఇక ఇంగ్లాండ్ జట్టుని గెలవనివ్వకుండా డ్రాగా ముగించారు. దీంతో ఇంగ్లాండ్ జట్టు మాజీ ఆటగాళ్లు సంచలనమైన కామెంట్స్ చేశారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇంగ్లాండ్ జట్టుని ఎద్దేవా చేస్తూ ఇక భారత జట్టును ఆకాశానికి ఎత్తేశారు. అసలు ఇంతకీ ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా దీని గురించి కెవిన్ పీటర్సన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, కాసేపు మ్యాచ్ గెలుపు ఓటముల గురించి పక్కన పెట్టేస్తే బెన్ స్టోక్స్ ఏదైతే ఆఖరిలో మ్యాచ్ ముగిసే ముందు జడేజా సుందర్తో ప్రవర్తించిన తీరు నాకు అస్సలు నచ్చలేదు. అతను పూర్తిగా క్రీడా స్ఫూర్తిని మర్చిపోయాడు. అంత గొప్ప ఆటగాళ్ళు, అంత గొప్ప జట్టు, అయితే బజ్బాల్ లాంటి ఇంగ్లాండ్ జట్టు బ్యాటర్స్ని ఎదుర్కొని ఓడిపోవాల్సిన మ్యాచ్ను డ్రాగా చేసిన తరుణంలో వాళ్ళిద్దరూ కూడా, అంటే అప్పటికి జడేజా 90లో ఉన్నాడు, అలాగే సుందర్ 80లో ఉన్నాడు. ఆ సమయంలో బెన్ స్టోక్స్ అసలు వాళ్ళని డ్రా చేసుకోమని అనడమే చాలా తప్పు. అంటే వ్యక్తిగతంగా బెన్ స్టోక్స్కి వాళ్ళిద్దరూ సెంచరీ చేయకూడదని ఉందో ఏమో తెలియదు, కానీ నాకైతే అది చాలా వర్స్ట్గా అనిపించింది. అటువంటి సిల్లీ అలాగే క్రీడా స్ఫూర్తి లేని విషయాలను బెన్ స్టోక్స్ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాడో అర్థం కావటం లేదు. ఎటు డ్రా అని తెలిసినప్పుడు let them do some centuries. నేనైతే ఒక ఆటగాడిగా ఉన్నప్పుడు అదే చేస్తాను. ఎందుకంటే మ్యాచ్ ఓడిపోయే కాడికి వ్యక్తిగతంగా రికార్డులు నెలకొల్పితే తప్పేంటి? తను ఎటు తనకు అలసటగా ఉంటే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు. అలసట అనేది మ్యాచ్లో ఉండకూడదు. మ్యాచ్ డ్రా వాళ్ళు చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు ఖచ్చితంగా ప్రత్యర్థి జట్టు కొనసాగించాల్సిందే. ఇదేమి రూల్స్కి విరుద్ధం కాదు కదా అంటూ చాలా బుద్ధి చెప్పాడు కెవిన్ పీటర్సన్ బెన్ స్టోక్స్ చేసిన పనికి. ఇక ఆ తర్వాత దీనిపైన నాజర్ హుస్సేన్ స్పందిస్తూ, అసలు టీమిండియాని పొగడకుండా ఉండలేకపోతున్నాను. నా దృష్టిలో అయితే నాలుగవ టెస్ట్ మ్యాచ్ గెలిచింది టీమిండియా అనే చెప్తాను. ఎందుకంటే ఇంగ్లాండ్ ఆటగాళ్ళు బాగా విరుచుకుపడ్డారు. బస్ బాల్ తరహా క్రికెట్ ఆడి చాలా అద్భుతమైన స్కోర్ను సాధించారు. అయితే నాకు తెలిసి ఇటువంటి స్కోర్ సాధించిన క్రమంలో రెండోసారి కావచ్చు భారత జట్టు ఇలా డ్రా చేసుకుంది. అబ్బా, అసలు ఆ జడేజా కానీ సుందర్ కానీ ఎంత అద్భుతంగా ఆడారు. వాళ్ళ పేషెన్స్ని కానీ వాళ్ళ తెగువని కానీ చూస్తుంటే ముచ్చటేసింది. నాకు చాలా నచ్చింది. అయితే నాలుగవ టెస్ట్ మ్యాచ్లో కేఎల్ రాహుల్ అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా అద్భుతమైన, అంటే కేఎల్ రాహుల్ సెంచరీ సమానమైన ఇన్నింగ్స్, అలాగే శుభ్మన్ గిల్ సెంచరీ ఇలా చేసినప్పుడే నాకు ఒక విషయం అర్థమైంది. అదేంటంటే ఖచ్చితంగా వాళ్ళైతే ఈ మ్యాచ్ని ఇంగ్లాండ్ జట్టు గెలిచే అవకాశాన్ని ఇవ్వరని నాకు అర్థమైంది. అదే విషయం నేను బెన్ స్టోక్స్కి చెప్పాను. అయితే బెన్ స్టోక్స్ మాత్రం సిల్లీ పని చేశాడనిపించింది జడేజా విషయంలోనూ అలాగే సుందర్ విషయంలోనూ. ఎందుకనంటే వాళ్ళు అలసిపోయారు అన్న విషయం వాళ్ళ మొహాల్లో స్పష్టంగా కనబడుతుంది. ఎందుకనంటే బెన్ స్టోక్స్ కానీ లేకపోతే మిగిలిన జట్టు కానీ చాలా ఎక్కువగా అలసిపోయినట్టు కనపడుతుంది కావచ్చు. కాకపోతే ఇక్కడ కొన్ని రకాల నియమాలు టెస్ట్ క్రికెట్లో ముఖ్యంగా ఉంటాయి. వాళ్ళు సెంచరీ చేయాలి అనుకున్నప్పుడు బెన్ స్టోక్స్ దాన్ని అడ్డుకోకూడదు. ఒక కెప్టెన్గా అది చాలా తప్పు, నాకైతే నచ్చలేదు అంటూ ఇక నాజర్ హుస్సేన్ కూడా మాట్లాడుతూ ఇక జడేజాని సుందర్ని ఆకాశానికి ఎత్తేశాడు. వాళ్ళిద్దరే ఈరోజు మాంచెస్టర్ గేమ్ని మార్చేశారు అంటూ నాజర్ హుస్సేన్ మాట్లాడుతూనే బెన్ స్టోక్స్కి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. ఐదవ టెస్ట్ మ్యాచ్కి కనీసం సంసిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఈ టెస్ట్ మ్యాచ్ నాలుగో టెస్ట్ మ్యాచ్ వాళ్ళ అద్భుతమైన కృషి కారణంగా ఐదవ టెస్ట్ మ్యాచ్ వరకు ఈ యొక్క సిరీస్ గెలుపు ఓటమి అనేది పోస్ట్ పోన్ అయింది. Be careful and play well అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత మైకేల్ వాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నాకు భారత జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్ తెగ నచ్చేశాడు. అతని బోల్డ్ స్టేట్మెంట్స్, అతను తీసుకున్న నిర్ణయాలు, అతని ముఖం పైన చిరునవ్వు, wow, what a cool captain. Rohit Sharma దగ్గర నుంచి ఇతను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ యువ ఆటగాడు ఎలాగ కెప్టెన్సీ చేస్తాడన్న విషయం పైన అందరికీ చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంది. ఎందుకనంటే వాళ్ళ భారత ఆటగాళ్ళతో పాటుగా ఇంగ్లాండ్ జట్టు కూడా చాలా ఎక్కువగానే శుభ్మన్ గిల్ విషయంలో ఎదురు చూస్తుంది. ఎందుకంటే తన ఆట గురించి నాకు చాలా బాగా తెలుసు. ఐపీఎల్లో కూడా తన ఆట తీరును నేను ఎక్కువగా గమనిస్తూ ఉండేవాడిని. అయితే తను చాలా అద్భుతమైన కెప్టెన్. ఎంత కూల్గా వాళ్ళ జట్టుని వెనకేసుకొచ్చాడో నాకు అర్థమైంది. వాళ్ళ జట్టుకి సలహాలు సూచనలు ఇస్తూనే తప్పులను బయటకు చూపిస్తూనే వాళ్ళు చేసిన గొప్ప ఎఫర్ట్స్కి తను మూల్యం ఇచ్చాడు. ఇది సాధారణంగా అందరూ కెప్టెన్స్ చేయలేరు. Shubman Gill should keep it up అంటూ తనదైన స్టైల్లో ఇక ఈ మైకేల్ వాన్ పేర్కొన్నాడు. సాధారణంగా మైకేల్ వాన్ ఏంటంటే భారత జట్టు మంచి చేసినా కూడా కొద్దిగా తెప్పి పొడుపు వ్యంగ్యంతో కూడుకున్న కామెంట్స్ చేస్తాడు. కానీ ఈసారి అలా చేయలేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.